హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఈ సంక్రాంతికి చాలా సులువుగా చేసుకునే 4 రకాల పిండి వంటలు, ఎంతో మృదువుగా తినే కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉండే బెల్లం అరిసెలు, కరకరలాడుతూ నోటికి కమ్మగా ఉండే నిప్పట్లు, చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినే బెల్లం గవ్వలు, మన రాయలసీమ స్పెషల్ కారపు చుట్టలు. ఇలా ఒకసారిగాన పిండి వంటలు చేసి పెట్టుకుంటే నెల రోజులు నిల్వ ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి పిండి వంటలు చేసేసి ఈ సంక్రాంతిని ఎంజాయ్ చేసేద్దాం. ఇప్పుడు నిప్పట్లు చేయడానికి ఈ కప్పుతో 2 కప్పులు బియ్యం పిండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని, ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వేయించిన పల్లీలు మిక్సీ జార్లో వేసుకుందాం. అదే కప్పుతో పావు కప్పు పుట్నాలు. ఇప్పుడు ఈ రెండింటిని ముక్కలు ముక్కలుగా మిక్సీ పట్టుకుందాం. ఈ పుట్నాలు పల్లీని ఇలా ముక్కలు ముక్కలుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు మైదా, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి పుటాని ముక్కలు, మరిగించిన ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఇలా కలుపుతున్నానండి. తర్వాత చేత్తో కలుపుకుందాం. మనం వేసిన ఆయిల్ పిండి మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా బాగా ఇలాగ నలుపుతూ కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు నార్మల్ వాటర్, వేడి నీళ్ళు కాదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. చూశారు కదండి, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అంటే మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు తడిగుడ్డ కానీ లేదా ఒక మూత పెట్టి 10 నిమిషాలు పక్కన ఉంచుదాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వీటిని నేనైతే ఈ సైజులో చేశానండి, మీరు మీకు కావాల్సిన సైజులో చేసుకోండి. మనం మొత్తం పిండిని కూడా ఇదే సైజులో ఉండలు చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉండలు చేసుకున్నాం కదా, మనము ఒక వాయికి సరిపడా ఉండలు చేసుకొని నొక్కి కాల్చుకోవాలి. లేదంటే పిండి తడారిపోతే నిప్పట్లు పొంగవు, క్రిస్పీనెస్ రాదనమాట. అందుకు కాబట్టి మనం మిగిలిన పిండి మీద ఎప్పుడు తడిగుడ్డ కానీ లేదా ఒక ప్లేట్ కానీ కప్పించుకొని చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు ఒక ఉండను పెట్టుకొని ప్రెస్ చేసుకుందాం. మనకు చెక్కల్లాగా పల్చగా కాకుండా నిప్పట్లు అనేటివి కొద్దిగా మందంగా చేసుకోవాలి. మీకు కానీ ఈ పూరి ప్రెస్ లేకపోతే పూరి కర్రతో అయినా నొక్కొని చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇలా చేసుకోవాలి. ఈ మందం ఉండాలి. ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వీటిని కాల్చుకుందాం. ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకోవాలి. మన నిప్పట్లను వేసిన తర్వాత చివరి వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటేనే ఇవి చక్కగా క్రిస్పీగా వస్తాయి. మనవి మందంగా ఉంటాయి కాబట్టి అలా చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి లేసిన తర్వాత ఒకటి వేసుకోవాలన్నమాట. వెంట వెంటనే వేయకూడదు. మనం నిప్పట్లన్నీ వేస్తానే వెంటనే తిప్పకూడదండి. ఒక నిమిషం తర్వాత టర్న్ చేసుకోవాలి. మనం ఎయిర్ బబుల్స్ అన్నీ కంప్లీట్గా ఆగిపోయిన తర్వాత తీసుకుంటేనే మన నిప్పట్లు కరకరలాడుతూ ఉంటాయి. మనం కారపొడి వేసాం కాబట్టి మన కలర్ కనిపిస్తాయి. కాలిపోయినాయని మాడిపోతాయని తీసేస్తే మన మెత్తగా వస్తాయి కానీ క్రిస్పీనెస్ రాదు. మన నిప్పట్లయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి, చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలినవన్నీ కూడా ఇలాగే కాల్చుకుందాం. చూసారు కదండి, ఒక కేజీకి నిప్పట్లు ఎన్ని వచ్చినాయో. నిప్పట్లు అయితే చాలా క్రిస్పీగా చూసారు కదా. కేజీ రేషన్ బియ్యం అండి ఇవి. వీటిని శుభ్రంగా కడుక్కొని ఒక 7 గంటల పాటు నానబెట్టుకుందాం. 7 గంటలు అయిపోయిందండి. బియ్యం అయితే చక్కగా నానాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఒక చిల్లులు గిన్నెలో వేసి వార్చేసుకుందాం. ఇలా నీళ్ళన్నీ వార్చుకున్నాం కదా, ఇప్పుడు ఫ్యాన్ కింద ఒక 15 నిమిషాలు ఆరబెట్టుకొని మరేపించుకుందాం. మీరు ఒకవేళ ఉదయాన్నే కనుక చేసుకునే పాటైతే నైట్ మీరు పడుకున్నప్పుడు రైస్ నానబెట్టేసి ఉదయం ఆ నీళ్ళన్నీ వార్చేసి ఓ ఫ్యాన్ కింద తడారిపోయేంత వరకు ఉంచి మరేపించుకొని అరిసెలు నొక్కుకోండి. మీరు ఏ రైస్ అయినా వాడుకోవచ్చు, దీనికి ఇబ్బంది ఏం లేదు. కొత్త రైస్ అయితే ఇంకా బాగా టేస్ట్ వస్తాయి అరిసెలు. ఈ సంవత్సరం పండిన వడ్ల నుంచి తీసిన బియ్యం అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని మనం ముందుగా అరిసెలకి పాకం పట్టుకుందాం. మన అరిసెలకి నేను ఒక కేజీ బియ్య పిండికి 750 గ్రాములు బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బెల్లం ఇందులో వేద్దాం. ఇప్పుడు ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్లు పంచదార కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక 20 ml water add చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకం పట్టుకుందాం.
చూసారు కదా, పాకం ఇలా వస్తే సరిపోతుంది మన అరిసెలకి. ఇంతకన్నా ముదిరితే అరిసెలు సాఫ్ట్గా రావు. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు 1 కేజీ బియ్య పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాం.
తెడ్డు ఉంది కదా మామయ్య,
ఇయ్యి ఏం కాదు, వేసి మొత్తం లే. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. ఈ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ వేడి మీద కలిపితేనే ఈ ఉండలన్నీ కరిగి మనం కరెక్ట్గా పిండి వస్తుంది. చల్లారిన తర్వాత ఈ ఉండలు కరగవు. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, అప్పుడే మన అరిసెలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేద్దాం.
2 గంటలు అయిపోయిందండి. చూస్తున్నారు కదా, మన పిండి అయితే కరెక్ట్గా కన్సిస్టెన్సీ బాగా వచ్చిందండి. చూడండి, ఇలా ఉండాలండి. ఇప్పుడు మనం అరిసెలు చేసుకుందాం. ఇలాంటి పాలిథిన్ కవర్ ఒకటి తీసుకొని, లేదా అరిటాక్ కానీ ఏదో ఒకటి ఇలా తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి మనకి కావాల్సిన సైజులో ఇలా ఉండ చేసుకొని దీని మీద పెట్టేసి చేత్తోనే జస్ట్ కొంచెం అలాగా ప్రెస్ చేస్తే మనకు అరిసె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పాకంలోనే కాదండి, మనం ఇక్కడ చేసుకునేటప్పుడు కూడా క్రాక్స్ లేకుండా చేసుకోవాలి. అప్పుడు అరిసె చిట్లిపోకుండా ఉంటుంది. ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని అరిసె వేసుకొని అప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు మనకి అరిసె చక్కగా పొంగుతుంది. చూసారు కదండి అరిసె ఎంత చక్కగా పొంగిందో. అలా రావాలండి అరిసెలు, అలా పొంగాలి. అప్పుడు మనకి అరిసె అనేది సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ అరిసెని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుందాం. మన అరిసె అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఉన్న కొంచెం ఏదైనా ఆయిల్ ఉంటే దాన్ని కొంచెం అలా ప్రెస్ చేసామంటే ఆ ఉన్న ఆయిల్ అనేది పోతుంది. చూసారు కదండి. ఇప్పుడు దీన్ని కూడా ఆయిల్లో వేసుకుందాం.
చూశారు కదా, మన అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. బెల్లం అరిసెలు అంటే నాకు చాలా ఇష్టం. చూశారు కదండి మన బెల్లం అరిసెలు. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి, గ్రామ్స్లో అయితే 300 గ్రామ్స్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మైదా తీసుకున్న కప్పుతోనే పావు కప్పు సుజీ రవ్వ, పావు టీ స్పూన్ వంట సోడా, ఓ చిటికెడు ఉప్పు, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్. ఇప్పుడు ముందుగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకుందాం. చూసారు కదండి, పిండిని ఇలా ముద్ద చేయటానికి నాకు పావు కప్పు కన్నా 1 టేబుల్ స్పూన్ నీళ్లు అదనంగా పట్టినాయి. ఇప్పుడు ఈ పిండి ముద్దని మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు పక్కన పెడదాం. 15 నిమిషాలు అయిపోయిందండి. మనకు కన్సిస్టెన్సీ ఇలా వస్తే సరిపోతుంది. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఉంటే మన గవ్వలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్నాం కదా, చేత్తో ఇలాగా, మరీ ఎక్కువైతే కనుక గవ్వలు పెద్ద సైజు వస్తాయి. కొద్ది కొద్దిగా ఇలా ఉండలు చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇప్పుడు గవ్వల చెక్క తీసుకొని ఇలా బొటన వేలుతో ఇలా ముందుకు ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూసారు కదండి, గవ్వలన్నీ ఇలా ఒత్తుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం ఆయిల్ని మీడియంగా వేడి చేసుకోవాలి. మనం ఇప్పుడు ఆయిల్ వేడి తెలుసుకోవడానికి ఒక చిన్న పిండి ముద్దను వేద్దాం. ఇప్పుడు 20 సెకండ్లలో పైకి వస్తే మనకు ఆయిల్ పర్ఫెక్ట్గా వేడైనట్లు లెక్క. చూసారు కదండి, 20 సెకండ్లకి పైకి వచ్చింది అలాగా. అంటే ఇప్పుడు ఆయిల్ రెడీగా ఉన్నట్టు. ఇప్పుడు మనం గవ్వల్ని వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు 2 నిమిషాలు అలాగే వదిలేస్తే వాటంతట అవి పైకి వస్తాయి. చూసారు కదండి, ఇలా గవ్వలన్నీ పైకి వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ని మీడియంలోనే ఉంచుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు వేపుకుందాం. చూసారు కదండి, ఇలా బబుల్స్ ఆగిపోయి మంచి బంగారు వర్ణంలోకి వచ్చాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం.
మిగిలిన వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఇవి కూడా మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. మొత్తం ఇలా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ గవ్వల్ని పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు బెల్లం. ఇలా రంగులేని బెల్లం తీసుకుంటే పిల్లలకు కూడా ఆరోగ్యానికి మంచిది, స్వీట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నీళ్లు వేసుకుందాం. మనం బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుందండి, మనకేం పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగిందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఈ గవ్వల్ని వేసుకుందాం. ఈ పాకమంతా గవ్వలకి పట్టేలాగా ఇలా 2 నిమిషాలు కలిపితే గవ్వలు పాకాన్ని బాగా పీల్చుకుంటాయండి. చూశారు కదండి, 2 నిమిషాలకి పాకాన్ని అంతా చక్కగా పీల్చుకున్నాయి గవ్వలు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి మార్చుకొని ఒక 10 నిమిషాలు ఇలాగే ఆరబెడదాం. ఇలా ఆరబెడితే మన గవ్వలు అనేటివి పొడి పొడిగా వస్తాయి. చూశారు కదండి, గవ్వలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయండి, ఒకదానికొకటి అతుక్కోకుండా. మనకు ఒక కప్పు మైదా పిండికి ఇన్ని గవ్వలు వచ్చాయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అరకిలో పొడి బియ్య పిండి, అరకిలో శనగపిండి. మీరు కప్పు కొలతలతో తీసుకుంటే ఒక కప్పు బియ్య పిండి, ఒక కప్పు శనగపిండి తీసుకోండి. బియ్య పిండి శనగపిండి కలిపి కేజీ పిండి తీసుకున్నాం కదండి. కేజీ పిండికి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం. మీరు తక్కువ తినే పాడైతే కొద్దిగా తగ్గించి వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు వాము, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్. మీరు ఆయిల్ బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ముందుగా మనం నీళ్లు వేయకుండా పిండిని ఒకసారి బాగా కలుపుకుందాం. అప్పుడే మనం వేసిన ఈ ఉప్పు, కారం, ఆయిల్ పిండి అంతా అబ్జర్వ్ చేసుకొని మనం చేసే ఈ కారం చుట్టలు అనేటివి కమ్మగా ఉంటాయి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. చూసారు కదండి, మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. నాకు ఇలా కలుపుకోవటానికి అర లీటర్ వాటర్ పట్టాయండి. ఇప్పుడు ఈ పిండిని ఒక తడిగుడ్డ కానీ లేదా మూత కానీ పెట్టి 15 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. 15 నిమిషాలు అయిపోయిందండి. మనకు పిండి అయితే చక్కగా నాని రెడీగా ఉంది. ఇప్పుడు చక్రాల గిద్ద తీసుకొని కొద్దిగా ఆయిల్ పట్టించుకుందాం. మనకు కావాల్సిన సైజులో చక్రాల ప్లేట్ తీసుకొని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మన గిద్దలో పట్టేంత పిండిని కరెక్ట్గా ముద్ద చేసుకొని ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టుకుందాం. ముందు మనం ఎప్పుడైనా కూడా ఇలా కొద్ది గ్యాప్ ఉండేటట్టు పెట్టుకుంటే మనం ఒత్తుకోవడానికి సులువుగా ఉంటుంది. ఇప్పుడు ఇలా చక్రాల గిద్దను రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ లేదంటే అరిటాక్ కానీ తీసుకొని ముందుగా వాటి మీద మనకు కావాల్సిన సైజులో కారం చుట్టలు ఒత్తుకుందాం.
మనకి ఇక్కడ ఆయిల్ వేడైందండి. మనం ఆయిల్ని ముందుగా మీడియంగా వేడి చేసుకోవాలి. మనం కారు చుట్టలు వేసినప్పటి నుంచి తీసేంత వరకు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటేనే మన కారపు చుట్టలు అనేవి కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. ఇప్పుడు కారపు చుట్టలు వేసుకుందాం. మనకు ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఒకదానికొకటి టచ్ అయ్యి విరిగిపోతాయి. నేను చిన్న కళాయి కాబట్టి 2 మాత్రమే వేశానండి. ఇలా వదిలాం కదా, ఇప్పుడు 2 నిమిషాలు కదల్చకుండా కాల్చుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వీటిని టర్న్ చేసుకొని మరో 2 నిమిషాలు కాల్చుకుందాం. చూసారు కదండి, ఇలా ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోతే మనకు కారం చుట్టలు రెడీ అయినట్టు. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది. చూసారు కదండి, మన కేజీ పిండికి ఎన్ని కారపు చుట్టలు అయ్యాయో.